Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి దసరా నవరాత్రుల్లో ఫస్ట్ రోజు అయితే ఏ ఏ గుళ్ళకి వెళ్ళాము అనేది మీకు వీడియో అయితే పెట్టేశాను. రెండో రోజు అయితే ఏ అమ్మవారిని దర్శనం చేసుకున్నామనేది ఈ వీడియోలో అయితే చూసేసేయండి. ఫస్ట్ వచ్చేసి చౌత్రా సెంటర్ అస్తంబిడి సన్ దగ్గర గంజి బజారులోని శ్రీ కోట్ల అంకమ్మ తల్లి దేవస్థానానికి అయితే వెళ్ళిపోయామండి. అక్కడ అమ్మవారు వచ్చేసి గాయత్రీ దేవిగా దర్శనమైతే ఇచ్చారండి. హారతి అందరూ చూశారు కదా. ఇక్కడైతే అమ్మవారిని దుర్గాదేవిగా ప్రతిష్ఠించేశారండి. ఎంత చక్కగా ఉన్నారో చూడండి. అమ్మవారు అయితే గ్రీన్ కలర్ శారీతో ఆ గంజి బజార్లోనే పక్కన దేవరా అని చెప్పేసి అని అంటారండి. ఇక్కడ అమ్మవారు అయితే భూమిలో వెలిసిందంటండి. కింద చూస్తున్నారు కదా, కింద అయితే అమ్మవారు అయితే వెలిసింది. ఎదురుగా అయితే అమ్మవారిని దుర్గాదేవిగా ప్రతిష్ఠించి పూజలు అయితే చేస్తున్నారండి. అక్కడి నుంచి అయితే అష్టలక్ష్మి దేవస్థానానికి అయితే వెళ్ళామండి మంత్రుల బజార్లో. అక్కడ కూడా అమ్మవారు గాయత్రీదేవిగా దర్శనమైతే ఇస్తున్నారండి. బ్లూ కలర్ చీర, రెడ్ కలర్ అంచుతో గాయత్రీదేవిగా ఎంత చక్కగా ఉన్నారో చూస్తున్నారు కదా. అమ్మవారు పువ్వులు ఇవన్నీ పెట్టుకొని పక్కనే అష్టలక్ష్మి గుడి అండి. గుళ్ళో అయితే రాముల వారు ఎన్ని విగ్రహాలు అయితే చూస్తున్నారుగా. ఆ పక్కనే రాజరాజేశ్వరి దేవిగా అమ్మవారైతే దర్శనమిచ్చారండి. అసలు ఒక్కళ్ళని మించి ఒక గుడి అయితే దర్శనాలు అయితే జరిగినాయండి. చాలా బాగున్నాయి అమ్మవారు అలంకరణలు కానీ చూసి మన జన్మ ధన్యమైపోయింది అనుకుంటా. అక్కడి నుంచి అయితే శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చేసామండి. ఇక్కడ అమ్మవారు వచ్చేసి గజలక్ష్మీదేవిగా దర్శనమైతే ఇచ్చేసారండి. అసలు అమ్మవారిని దసరా నవరాత్రుల్లో రోజు ఒక గుడికి వెళ్ళి మనం అమ్మవారి అలంకరణలు ఒక్కొక్క గుళ్ళో ఒక అలంకరణలాగా వేస్తారండి. మన అన్ని గుళ్ళకి వెళ్ళి అమ్మవారిని దర్శనం చేసుకొని అయితే రావచ్చండి. పైన ఉన్న గీతా మందిరంలో విష్ణుమూర్తి చూస్తున్నారు కదా, విష్ణుమూర్తి దగ్గర బతుకమ్మని అయితే పెట్టారండి. అక్కడ పూజలు అవన్నీ అయితే జరుగుతాయి. మేము వెళ్ళేటప్పటికైతే అయిపోయినాయి. అక్కడ పక్కన గీతా మందిరంలో కూడా అమ్మవారిని రెడీ అయితే చేసేసారండి. ఏ అమ్మవారు అనుకుంటున్నారా? మీరే చూసేయండి. అన్నపూర్ణాదేవి అండి. అన్నపూర్ణాదేవి పూర్ణాదేవిగా దర్శనమైతే ఇచ్చేసారండి. శివుడు పక్కనే ఉంచుకొని అడుగుతున్నట్టుగా, అమ్మవారు అన్నం పెడుతున్నట్టుగా చాలా చక్కగా అయితే అలంకరించేశారండి. అక్కడి నుంచి అయితే చిన్న వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానానికి అయితే వచ్చేసామండి. అక్కడ అమ్మవారు రాజరాజేశ్వరిగా దర్శనమైతే ఇచ్చేశారు. ఈ వీడియోస్ అన్ని మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ కొట్టుకొని ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. Keep watching Chinnam Usha. Bye bye. Next video మళ్ళీ కలుద్దాం.